ఓం శ్రీ సాయిరామ్. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదవ సంవత్సరం జనవరి నెల సనాతన సారథిలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి సూక్తులు కొన్ని తెలుసుకుందాం. సాయిరామ్. సత్యసాయి అనే పేరునకు సత్యముపై పవళించిన వాడు అనుటే అర్థము. సత్యాన్వేషణతో సత్య సంకల్పముతో సర్వేశ్వర తత్వమును తెలుసుకున్నటయ్యే భగవద్ అనుగ్రహమును పొందే మార్గము. ఆధ్యాత్మిక అభివృద్ధిని ఎవరికి వారే కొలత వేసుకోవచ్చును. నిరహంకారము, నిర్మల భావము, నిశ్చల సంకల్పము అభివృద్ధి అయ్యే కొలది సాక్షాత్కార భాగ్యము సమీపించును. ధర్మ ప్రచారము కొరకు స్థాపింపబడిన సాయి సంస్థలు ఆధ్యాత్మిక అనుభూతిని ముఖ్యముగా పెంచుకొనవలెను. అనుభూతి లేక ప్రచారము వ్యర్థము, అర్ధశూన్యము. మీలోనే భక్తి శ్రద్ధలు తగ్గిన ఎడల ఇతరులకు మంచి మార్గమును బోధించి ఫలమేమి? మీరు సాత్విక మార్గమును అవలంబించి నిత్య శాంతి నిలయమును చేరే ప్రయత్నములో పోవలెను. భగవద్ విశ్వాసమును దృఢము చేసుకొని ఏ చిన్న పని అయినను భగవదర్పితముగానే సల్పవలెను. సత్యసాయి సంస్థలలో ధనమునకు ఏ మాత్రము చోటివ్వకూడదు. ధర్మమునకే అచ్చట స్థానము. అచ్చట ఆడంబరమునకు స్థానం అసలే ఉండకూడదు. ట్యూబ్ లైట్లు, అలంకారములు ఇవన్నీ అనవసరము. హృదయ పుష్పము ఒకటి అర్పించిన అదే నాకు అత్యంత ప్రీతికరము. ఆడంబరమునకు ఉపయోగించే డబ్బును బీదలకు ఉపయోగపెడితే సాధకమవును. నాకు మీ ప్రేమయే చాలు. మీరేది తినెదరో దానినే నేను ఆనందముగా ఆరగిస్తాను. ఎక్కువ ఏది చేసి పెట్టనక్కర్లేదు. పందిరి ప్రమాణము కానీ లైట్ల సంఖ్య కానీ నేను చూడను. హృదయ పరిశుద్ధిని మాత్రమే పరికించేదను. అదే అన్నింటికన్నా మంచి ప్రకాశమైనటువంటి లైటు. సాయిరామ్. సాయి భక్తులలో అన్యోన్యత చాలా అవసరము. సంస్థల లోపల సన్నిహిత సంబంధము ఇంకా ఏర్పడలేదే అని నాకు చాలా బాధగా ఉన్నది. మీకు ఇది చాలా అగౌరవము కూడా. ఆత్మతత్వము ఒకటే అని తెలిసి ఉండిన అనేకత్వము, ద్వేషాసూయలు మనసులో ఉండవు. నిజముగా ద్వేషాసూయలకు హృదయములో స్థానమిచ్చువారు అజ్ఞానులే. సంస్థలను విభేదాలతో పెంచకూడదు, అభేదాలతో పెంచవలెను. భారతదేశమున ధర్మ ప్రచార సంస్థలలో దురాశ, అస అసంతృప్తి అభివృద్ధి పొంది సక్రమ మార్గముల ప్రయత్నము పటుత్వము తగ్గిపోతున్నది. అందువలనే ఫలితము కూడా తగినది. ఆచరణను బలపరిచి తరువాత ప్రచారమును ప్రారంభము చేయవలెను. సాయి సంస్థల ఉద్దేశము స్వామి పేరు ప్రతిష్టలను పెంచవలెను కాదు, ఆధ్యాత్మిక సాధన అభివృద్ధి కావలెను అనేదే నా ఉద్దేశము. సాయిరామ్. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై.
జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.